duvvada srinivas ఈ రోజుకి వైసీపీ నేతగానే ఉన్నారు. ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. సాంకేతికంగా ఆయన ఆ పార్టీకి చెందిన వారుగానే చలామణి అవుతున్నారు. ఇప్పుడు చూస్తే శ్రీకాకుళం జిల్లా టీడీపీ స్వతహాగా కంచుకోట. 1983 నుంచి ఇప్పటివరకు 10 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే టీడీపీ ఎక్కువసార్లు గెలిచింది. 2019లో మాత్రం టీడీపీ దెబ్బతింది, వెంటనే తేరుకుంది కూడా. ఇదిలా ఉంటే వైసీపీకి జిల్లాలో పూర్వ వైభవం కోసం అధినాయకత్వం చేస్తున్న ప్రయత్నాల సంగతి పక్కన పెడితే వర్గపోరు తీవ్రంగా ఉంది. పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ మెతక వైఖరితో ఉంటారనే అధికార పక్షం మీద దాటిగా విమర్శలు చేరని అంటారు. అదే విషయం ఒకటికి 10 సార్లు చెబుతూ duvvada srinivas కూడా కేడీ బ్రదర్స్ అని హాట్ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. కే అంటే కింజరపు, డి అంటే ధర్మాన అని దువ్వాడ కేడీ బ్రదర్స్కి నిర్వచనం చెప్తూ ఉంటారు. అంటే పార్టీలు వేరైనా ఆ కుటుంబాలే రాజకీయంగా సహకరించుకుంటున్నాయని, ఫలితంగా వైసీపీ వీక్ అవుతుందని ఆయన చెప్తూ ఉన్నారు. మరోవైపు కళింగ సామాజిక వర్గాన్ని తొక్కేస్తున్నారని కూడా ఆ సామాజిక వర్గం నేత గట్టిగా మాట్లాడుతున్నారు. దువ్వాడ తనదైన దూకుడు రాజకీయం చేస్తూ అటు ధర్మాన సోదరులను ఇటు వైసీపీని కూడా ఇరకాటంలో పెడుతున్నారు. ఇదిలా ఉంటే తన చావు కుట్ర చేస్తున్నారని ఆయన తాజాగా సంచలన ఆరోపణలు చేశారు. తన చావుకు మాజీ మంత్రులు ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్ కారణం అవుతారని కూడా సంచలన ఆరోపణలు చేశారు. తనకు బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయని కూడా ఆయన చెప్పారు. ఆయన ఇదే విషయం మీద శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. తనకు గన్మ్యాన్లు కూడా రక్షణ ఇవ్వాలని కోరారు. ఇక duvvada srinivas సవాల్ చేస్తున్నారు. తనను వైసీపీ నుంచి సస్పెండ్ మాత్రమే చేశారని, బహిష్కరించలేదని చెప్తున్నారు. సత్తా ఉంటే బహిష్కరించాలని కూడా ఆయన ధర్మాన సోదరులకు సవాల్ చేస్తున్నారు. తాను అప్పుడు మరింతగా ఇండిపెండెంట్ అవుతానని ఆయన ఆ మీదట జిల్లా రాజకీయాల్లో తానేంటో చూపిస్తాను అంటున్నారు. ఇక దువ్వాడ అయితే ధర్మాన బ్రదర్స్ని ఎక్కడా వదలటం లేదు. సోషల్ మీడియాలో వారి మీద విమర్శలు చేస్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. దాంతో ఇప్పుడు మాజీ మంత్రుల మీద ఫిర్యాదుల దాకా వచ్చారు. ఈ పరిణామాలు జిల్లా వైసీపీలో కొత్త చర్చకు దారితీస్తున్నాయి. అసలే పార్టీ ఇబ్బందుల్లో ఉంది. ఒక్క సీటు కూడా గెలుచుకోలేని చోట ఏదో విధంగా పూర్వవైభవం సాధించాలని ఆలోచిస్తుంటే దువ్వాడ పార్టీలో ఉన్నా లేకపోయినా ఫ్యాన్ పార్టీ గట్టిగానే తగులుకుంటున్నారు అంటున్నారు. మరి ఆయన మీద బహిష్కరణ వేటు పడుతుందా అన్నదే ఇప్పుడు చర్చ. ఒకవేళ అలా చేసినా ఆయన వైసీపీని ఈ మాజీ మంత్రులను టార్గెట్ చేసుకోవటం అయితే ఆగదంటున్నారు. మొత్తానికి వైసీపీకి జిల్లాల్లో దువ్వాడ వర్సెస్ ధర్మాన బ్రదర్స్ వివాదం పార్టీని పూర్తిగా ముంచుతున్న చర్చ అయితే గట్టిగా వినిపిస్తుంది.